హలో అందరికీ, ఈరోజు నేను చెప్పబోయే కథ ఇద్దరు మంచి మిత్రుల కథ. ఇక కథలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ కథ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందరి సపోర్ట్ ఇలానే ఉంటే ఇంకా నాకు ఎన్నో కొత్త కొత్త కథలను చెప్పడానికి ప్రేరణ అవుతుంది. ఇక కథలోకి వెళితే, ఒక అడవిలో ఇద్దరు మంచి మిత్రులు ఉండేవారు. అందులో ఒకరేమో తాబేలు, ఇంకొకరేమో పావురం. ఎప్పట్లానే మీకు తెలిసినదే అదేనండి, తాబేలు నెమ్మదిగా నడుస్తూ అడవంతా తిరుగుతూ నీళ్ళలో ఆడుకుంటూ ఉంటుంది. ఇక పావురం విషయానికి వస్తే అదేమో ఎగిరి ఎగిరి చక్కర్లు కొడుతూ ఆకాశంలో తిరిగేది. వీళ్ళిద్దరూ ఎంత మంచి ఫ్రెండ్స్ అంటే ప్రతిరోజు సాయంత్రం ఇద్దరు కలుసుకొని ముచ్చట్లు పెట్టుకునే అంత. ఒకరోజు పావురం కొండ మీద ఒక అద్భుతాన్ని చూసింది. అది ఎప్పుడెప్పుడు తాబేలుకు చెప్దామా అని ఎదురు చూసేది. వెంటనే తాబేలు వచ్చేసరికి, ఒరే తాబేలు, నేను ఇవాళ ఒక కొండ మీదకి వెళ్ళాను. అక్కడి నుండి ఆకాశం ఎంత బాగుందో తెలుసా? మబ్బులన్నీ నా పక్కనే ఉన్నట్లు అనిపించింది. వెంటనే తాబేలు ముద్దుగా నవ్వి మౌనంగా ఉండిపోయింది. కానీ మనసులో మాత్రం నేను కూడా చూడాలి అని ఆశ కలిగింది. ఇక వెంటనే తాబేలు మరుసటి రోజు మెల్లిగా ఆ కొండపైనకి ఎక్కడం స్టార్ట్ చేసింది. అది తాబేలు ఎప్పుడు చూసినా వెళ్ళిన దారి కాదు. ఎంతో కష్టంగా అనిపించినా అలసిపోయినా ఆగిపోలేదు. మనసులో పావురం చెప్పిన మాటలే గుర్తొచ్చాయి. అదేనండి, ఆకాశం ఎంత బాగుందో. చివరికి తాబేలు కొండపైకి చేరింది. పావురం తాబేలుని చూసి ఆశ్చర్యపోయింది. ఒరేయ్, నువ్వేనా? నిజంగా వచ్చావా ఇక్కడికి? నమ్మలేకపోతున్నా అసలు. తాబేలు నవ్వుతూ అంది, నిజమేరా, నీకోసమే వచ్చాను. ఈసారి నీతో కలిసి ఆకాశాన్ని చూడాలనిపించింది. ఇక ఇద్దరు కొండ అంచున కూర్చొని సంతోషంగా ఆకాశాన్ని చూశారు. చివరగా ఒక మాట, ఇదే నిజమైన స్నేహం. తాబేలుకి రెక్కలు లేకపోయినా తన ఫ్రెండ్ పావురం కోసం కొండ మీదకి ఎక్కింది. ఇదేనండి అసలైన ఫ్రెండ్షిప్ అంటే.